చాలామంది తెలివి తక్కువగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళ సొంత పనులు పోస్ట్ పోన్ చేసేసుకుని ఇతరుల పనులు ఆసక్తిగా చేస్తూ ఉంటారు. చిత్రంగా ఉంటాయి వాళ్ళ మనస్తత్వాలు. వింత పోకడలు పోతూ ఉంటారు. ఫాల్స్ ప్రెస్టేజీ ఎక్కువ. సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. సద్వినియోగపరచుకోరు. అందుచేత వాళ్ళు నష్టపోతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వెనకబడిపోతూ ఉంటారు. కొంత తెలివితేటలు, లౌక్యం కూడా ఉండాలి. హెల్పింగ్ నేచరు ఉండాలి, మంచిదే, కానీ అతిగా పనికిరాదు. కొంతమంది చిన్నతనంలో చాలా కష్టాలు పడి పైకి వస్తారు. వారికి ఒక్కసారి సిరి వస్తుంది. నడమంత్రపు సిరి అంటారు. నడమంత్రపు సిరి రాగానే వాళ్ళ కళ్ళు నెత్తికెక్కేస్తాయి. వాళ్ళకి ఒక యుగో స్టార్ట్ అవుతుంది. అవతల వాళ్ళని చులకనగా చూడడం మొదలు పెడతారు. ఇవన్నీ కూడా తెలివి తక్కువ లక్షణాలు. తెలివి తక్కువ వాళ్ళే అలా ఉంటారు. తెలివైన వాడు ఎప్పుడూ కూడా సమర్థవంతంగా, సమానంగా, బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేస్తాడు. అంచేత తెలివితేటలు డెవలప్ చేసుకోవాలి, అర్థం చేసుకుని ప్రవర్తిస్తూ ఉండాలి.